ఫైనల్ రెడీ అయిపోయాను. గ్రీన్ గ్రీన్ గ్రీన్, అందరం గ్రీన్.
ఈ రోజు మా అపార్ట్మెంట్లో అయితే DIWALi Party. సో మేము ముగ్గురం అయితే గ్రీన్ వేసుకొని రెడీ అయిపోయాము. కింద ఫ్లోర్లో పార్టీ, సో మేమైతే వెళ్తున్నాం అక్కడికి.
ప్రిష అయితే ఇంకా బొమ్మలాగానే ఉంది, బొమ్మ. హే బొమ్మ, ప్రిష బొమ్మ,
బొమ్మ. చెప్పమ్మ చూడు అమ్మ.
Hi baby, cutie baby. ఎక్కడికి వెళ్తున్నాం నాన్న ప్రిషల్లో? నీ ఫస్ట్ DIWALi పార్టీయా? DIWALi పార్టీయా? నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా ప్రణయ్ DIWALi పార్టీకి? నాది కూడా ఫస్ట్. ప్రిష దయ వల్ల అన్ని. సో ముగ్గురం అయితే ఇట్లా రెడీ అయిపోయాం. మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. మా అపార్ట్మెంట్లోనే, సో కింద ఫ్లోర్ లిఫ్ట్లో ఉన్నాం ఇప్పుడు. కలుద్దాం పార్టీలో.
మేము కాస్త లేట్ వెళ్ళాము. సో మేము వెళ్ళేలోపే గేమ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా నేను వెళ్ళగానే నన్ను జాయిన్ చేసేసుకున్నారు గేమ్లో. బేబీ ఉంది, నువ్వు ఈ ఒక్క గేమ్ అన్నా ఆడు అని చెప్పి.
ఈ గేమ్
అంటే మనం టేబుల్ చుట్టూ తిరగాలి, సాంగ్ ప్లే చేస్తారు.
సో
సౌండ్ ఆగినప్పుడు మన చేతిలో అయితే గ్లాస్ అనేది ఉండాలి. ఒకవేళ గ్లాస్ లేదు అంటే మనం అవుట్. ఒక్కొక్క రౌండ్కి కొన్ని కొన్ని గ్లాసెస్ తీసేస్తూ ఉంటారు. అట్లా గేమ్ అనేది నడుస్తూ ఉంటుంది.
లాస్ట్కి
లాస్ట్కి మేము ఫోర్ మెంబర్స్ ఉండే అప్పుడైతే ఓన్లీ టూ గ్లాసెస్ పెట్టారు. సో అప్పుడు నేను కూడా అవుట్ అయిపోయాను. ఇంకా అలా అయితే గేమ్ చాలా ఎంజాయ్ చేసినాము, చాలా Fun అనిపించింది. ఇంకా చాలా ఎగ్జైటింగ్ గేమ్స్ ఉండే ముందు ముందు. అండ్ గేమ్ లో గెలిచిన వాళ్ళందరికీ ఏదో ఒక గిఫ్ట్ అనమాట DIWALI స్పెషల్ గా. ఇంకా నేను కూడా ఎలిమినేట్ అవ్వగానే ప్రిషాని ఎత్తుకున్నాను. పాపం ప్రణయ్ ఎత్తుకున్నాడు గేమ్ ఏం ఆడకుండా నన్ను చూస్తూ ఎంకరేజ్ చేస్తూ అని చెప్పి ఇంకెళ్ళి ప్రిషాని తీసుకున్నాను. మొత్తానికి ఆ గేమ్ లో అయినా గెలిచాడు. ఇంకా గేమ్ అవ్వగానే ప్రిషా ఫ్రెండ్స్ అయితే దాన్ని పలకరించడానికి వచ్చారు. చూసి చాలా డేస్ అయింది, ఎవరు ఎంత బక్కగా అయిపోయింది అంటుండే. ఇంకా స్నాక్ టైం అయితే అయ్యింది. ఇవన్నీ స్నాక్స్ అనమాట. Tandoori soya chicken, French fries, nachos ఇవన్నీ స్నాక్స్కి అయితే పెట్టారు. నేనైతే ఇలా ఎంజాయ్ చేసేసా స్నాక్స్ కూడా. మా ప్రిషా ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ ఫస్ట్ టైం తిన్నది, దానికి బాగా నచ్చినట్టుంది పొటాటో. పాపం తినింది కొన్ని. స్టీమ్డ్ పొటాటో అయితే పెడతా కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది అయితే ఫస్ట్ టైం. నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం అంటే ప్రిషా డ్రెస్ ప్రిషా చాలా ముద్దు ముద్దుగా నచ్చేసిందంట.
తిన
బట్ ప్రిషా మాత్రం అస్సలు వెళ్ళలేదు, పాపం చాలా ఫీల్ అయింది నా దగ్గర రావట్లేదు అని.
అని
ఇంకా అయినా కాసేపు వచ్చి ఎత్తుకున్నాడు ప్రణయ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఫస్ట్ టైం చూసాడు ఈయన ప్రిషాని, అరే చాలా ముద్దుగా ఉంది అని చెప్పి వచ్చి ఈయన కూడా కాసేపు డాన్స్ చేశాడు.
దాని
దానికోసం పాట కూడా పాడాడు. బట్ అది మాత్రం కన్ఫ్యూజ్ స్టేట్ లో చూస్తుంది ఎవరైనా అన్నట్టు. ఇంకా వాళ్ళ డాడీ కూడా జాయిన్ అయ్యాడు, డాన్స్ చేస్తుందేమో అనుకుని, బట్ అది చేయలేదు.
వీళ్ళు
చూడండి ఎంత నాటి ఉన్నారో, స్టూల్ అంత లేడు, వాడు అది ఎక్కి దుంకుతాడంట. ప్రిషా అయితే వాళ్ళని అట్లనే చూస్తుంది, ఏం చేస్తున్నారు వీళ్ళు అని. ఇలా మనమైతే రాఫిల్ టికెట్స్ పర్చేస్ చేసుకోవాలి. వాళ్ళు నంబర్ అనౌన్స్ చేస్తారు ర్యాండమ్ గా ఒక పిక్ చేసుకొని, అందులో మన నంబర్ వస్తే మనకి గిఫ్ట్ వస్తుంది. ఇక్కడైతే ఈ కపుల్కి వచ్చిందనమాట లక్కీ రాఫిల్ గిఫ్ట్. ఇంకా నెక్స్ట్ అయితే ప్రిషా దగ్గరకు వచ్చి తనను ఒక టికెట్ పిక్ చేయమన్నారు. బట్ తను చేయలేదు కాబట్టి నేనే ఒక టికెట్ తీసి దాని చేతికి ఇచ్చాను. సో అట్లా మా ప్రిషా కూడా ఒక గేమ్లో పార్టిసిపేట్ చేసిందనమాట మొత్తానికి. అండ్ గిఫ్ట్ అయితే ఈయనకు వచ్చింది. ఇంకా క్రాకర్స్ టైం వచ్చింది, అందరైతే బయటకు వెళ్ళారు, మేము కూడా వెళ్ళాము. బట్ చాలా చల్లగా ఉందని మళ్ళీ లోపలికి వచ్చేసాము. ఇంకా బయట అయితే అందరూ DIWALI ఎంజాయ్ చేస్తున్నారు. నేను నా చిట్టి పాప ఏమో అవుట్ఫిట్ చెక్స్ ఇంకా మిర్రర్ వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నాము.
ప్రిషాకి
ఇట్లా మిర్రర్ అంటే చాలా ఇష్టం, ఎప్పుడు వెళ్ళినా కూడా ఏదో ఒకటి మాట్లాడుకుంటుంది, దాన్ని చూసి అది నవ్వుకుంటూ ఉంటది. ప్రణయ్ వచ్చేలోపు ఏం చేయాలో అర్థం కాక ప్రిషాని అయితే సింగిల్ ఫొటోస్ తీద్దామని చెప్పి కూర్చోబెట్టాను. అది మాత్రం దాని భాషలో ఏదేదో మాట్లాడుకుంటూ ఉండి అస్సలు నవ్వలేదు.
అది తా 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 తాత పాపా.
మనం ఎక్కడ Diwali మిస్ అవుతామో అని ప్రణయ్ అయితే వీడియో క్లిప్ తీసుకొని వచ్చాడు. హ్యాపీ Diwali అందరికీ. ప్రణయ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి నాన్నని కొడదామా అంటే చూడండి ఎట్లా హగ్ చేసుకుంటుందో, వద్దు నాన్నని కొట్టొద్దు అని చెప్పి. ఇలాంటి డాడ్ అండ్ డాటర్ మూమెంట్స్ చూస్తుంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది కదా. ఇంకా మనమైతే నెక్స్ట్ గేమ్కి వచ్చేసాము. ఇది ర్యాంప్ వాక్ అంట. సో ఇది కపుల్ ర్యాంప్ వాక్ అనమాట. ఇద్దరు కలిసి వచ్చి నడవాలి. ఇంకా వెనకాల లైన్లో నిలిచిన వాళ్ళైతే అందరు తెగ ప్రిపేర్ అయిపోతున్నారు. ఎలాగైనా గిఫ్ట్ సంపాదించేసేయాలి, మనం ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పేసి అయితే చాలా ప్రిపేర్ అవుతున్నారు. ఈయన చూడండి మీసాలు ఎట్లా తిప్పుతున్నాడు. సో అట్లా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో ప్రిపేర్ అయినట్టు కాకుండా వాళ్ళకి తోచింది అయితే చేసేసారు. ఎగ్జాక్ట్ టైంకి వచ్చినప్పుడు అలాగనే జరుగుతుంది కదా, అన్ని మర్చిపోతుంటాం కదా. నేను ప్రణయ్ కూడా వెనకాల ప్రిపేర్ అవుతున్నాం అనమాట. మనం ముగ్గురం ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పి. అసలు వీళ్ళు ఎవ్వరు ర్యాంప్ వాక్స్ చూడలేదు. ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు నేను కూడా చూసాను. చాలా క్యూట్గా చేసిర్రు అందరు కూడా.
ఇది మా first walk as a family of three. Prisha పెరిగిన తర్వాత అయితే తనకి ఇవన్నీ చాలా చాలా స్వీట్ అండ్ క్యూట్ మెమరీస్ లాగా అయితే ఉంటాయి. వాళ్ళ నాన్న నన్ను తిప్పుతుంటే అలానే చూస్తుంది చూడండి.
ఇంకా ప్రిపేర్ అయినట్టే వాక్ చేసి హ్యాపీ Diwali అని అందరికీ విష్ చేసి మేమైతే వెళ్ళాము. తర్వాత అందరూ డాన్సులు చేసుకుంటా ఎంజాయ్ చేస్తుంటే నేను మాత్రం ప్రిషగాడి గాజు పోయింది ఎక్కడ పోయిందని చెప్పి ఎత్తుక్కుంటూ కూర్చున్నా. దొరికింది లేని ఫైనల్ గా. చూడండి ఇక్కడ కనిపిస్తా వెనకాల గాజు వెతుక్కుంటూ. ఇట్లా ఫ్యామిలీస్ అందరు కలిసి ఇట్లా Diwali Party చేసుకోవడం ఫస్ట్ టైం. నేనైతే ఫుల్ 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 ఎంజాయ్ చేసిన. అసలు ఇక్కడ వచ్చి మేము కూడా డాన్స్ చేస్తున్నాం. ఇంకా ర్యాంప్ వాక్ లో అయితే వీళ్ళు గెలిచారు, వీళ్ళకైతే గిఫ్ట్ వచ్చింది. చాలా బాగుంది ల్యాంప్ కూడా. వీళ్ళు ఇచ్చే గిఫ్ట్స్ అని కూడా Diwali రిలేటెడ్ గిఫ్ట్స్, అందుకే అట్లా ల్యాంప్ ఇచ్చారు. చాలా క్యూట్ గా ఉండే కదా. అదేంటి ప్రణయ్ ఇక్కడ ఉంటే ప్రిష ఎక్కడికి వెళ్ళిందని చూస్తే వెనకాల ఫ్రెండ్ ఎత్తుకుంది. ఇంకా ప్రిష అయితే ఒకటే రాగం తీయడం, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇది పెద్దగైన తర్వాత సింగర్ అవుతుందేమో అని చెప్పి అందరూ అంటుండే. అక్కడ ఒక ఫ్రెండ్తో పాటలు, ఇంకో ఫ్రెండ్తో ఆటలు చేసింది ప్రిష అయితే. అండ్ ఇక్కడ చూడండి చిన్ని పాప నేపాలీ సాంగ్కి చాలా బాగా డాన్స్ చేస్తుంది కదా. మొత్తానికి ప్రిష చేతికి అయితే మైక్ వచ్చింది. నిజంగానే రాగాలు తీస్తుంది అనుకున్నా కానీ ఆ మైక్ని డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్లో చూసి ఇది ఏ డైరెక్షన్లో అయితే నా నోట్లో పట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అన్నీ చూస్తుంది. ఇంకా చిన్నపిల్లలు అంతే కదా, ఏదున్నా ఫస్ట్ నోట్లోకే వెళ్ళాలి. మనకి రాఫిల్ టికెట్ ఎలాగో వచ్చేది లేదని చెప్పి వచ్చి ఫ్రైడ్ చికెన్ తింటున్నాడు ప్రణయ్ ఇంకా అలసిపోయి. ఈసారి ఈయనకైతే గిఫ్ట్ వచ్చింది.
Oh, last row.
Sixty seven sixty seven please.
Last row అనేసరికి సిక్స్టీ సెవెన్ పిక్ చేయండి అని నేనైతే అన్నాను. ఇంక ఇక్కడ ప్రణయ్ అయితే ఫేక్ చేసేసిండు, నాకే వచ్చింది నాదే రాఫిల్ అని చెప్పి అందరు నమ్మేసిర్రు పాపం. ఇంకా నెక్స్ట్ అయితే డిన్నర్ టైం అయ్యింది. సో ఇవన్నీ ఐటమ్స్ అనమాట. Fried chicken, chicken curry, roti, jackfruit biryani, rice అన్నీ అయితే రెడీగా పెట్టారు. ఇంకా వన్స్ స్టార్ట్ అవ్వగానే వెళ్ళి తినడమే. తినైతే పాపం అప్పటి నుంచి ప్రిషాన్ ఎత్తుకోవడానికి వెయిట్ చేస్తుంది. అదేంటి నా హస్బెండ్ దగ్గరికి వెళ్ళింది, నా దగ్గరికి ఎందుకు రాదని చెప్పి మళ్ళీ తీసుకుంది. కానీ ఏడుస్తుంది పాపం, తనే కావాలని చెప్పి.
ప్రిషతో చెప్పి నాన్న
నాన్న హ్యాపీ Diwali చెప్పు. హ్యాపీ Diwali,
నువ్వు చెప్పు.
హ్యాపీ Diwali.
నేనైతే డిన్నర్ చేస్తున్నాను. ఇంకా ఈ టైంలో ప్రణయ్ ప్రిషాన్ తీసుకొని వెళ్ళి diaper change and dress change చేసుకొని తీసుకొని వచ్చాడు, రిలాక్స్ అవుతుంది కాసేపు అని. ఇంకా నెక్స్ట్ అయితే Diwali రిటర్న్ గిఫ్ట్ తీసుకొని మేమైతే ఇంటికి వెళ్ళాము. ఈ గిఫ్ట్ లోపల కూడా ఏముందో నేను చెప్పి ఒక చిన్న షార్ట్ చేస్తాను. సో అలా మొత్తానికైతే Diwali పార్టీని ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ DIWALi Party అనమాట ఇది మాదైతే.
సో మొత్తానికైతే DIWALi Party అయిపోయింది. ప్రణయ్ ఎట్లా అనిపించింది నీకు? నచ్చలే? You enjoy you enjoy you enjoy నాన్న? అట్లా చేసిందంట పార్టీ మొత్తం. తనకైతే బాగా ఎంజాయ్ చేసాం.
వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళకి happy Diwali. Please subscribe for more.